ముందుగా అందరికీ నమస్కారం. నేను ఈరోజు అనకాపల్లి జిల్లా పులిమడక గ్రామంలో ఉన్న ఈ బిగ్ బాస్ ఏదైతే ఉందో బిగ్ బాస్ ప్రయత్నంలో నేను ప్రయత్నం చేస్తూ ఉండగా బ్రదర్ రామ్ నాకు కాల్ చేసి, అనయ్య మీరు మంచి ప్రయత్నం చేస్తున్నారు, మీకు ఎటువంటి సపోర్ట్ కావాల్సిన నాకు డెఫినెట్గా నా తరపు నుంచి నేను చేస్తాను అని చెప్పేసి నాకు మద్దతు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే తమ్ముడిని కలవడం జరిగింది. యాజ్ ఏ ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిగా నాలాంటి వాడికి బిగ్ బాస్ వాళ్ళు కావచ్చు, మత్స్యకార కుటుంబానికి చెందినటువంటి నాలాంటి వాడికి అవకాశం ఇస్తే మరికొంతమంది యువత ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. సో దీన్ని కన్సిడర్ చేసి అందరూ కూడా దయచేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. నేను బిగ్ బాస్కి వెళ్తున్నాను అని చెప్పేసి నా వీడియో చూసిన వెంటనే బ్రదర్ నాకు ఫోన్ చేసి, బ్రదర్ నా నా నుంచి ఏదైనా హెల్ప్ కావాల్సి ఉంటే డెఫినెట్గా నేను హెల్ప్ చేస్తాను, హండ్రెడ్ పర్సెంటేజ్ ఏదైనా చిన్న హెల్ప్ అంటే ఉడతా వచ్చేలాగా చిన్న హెల్ప్ అయినా చేస్తాను అని చెప్పేసి నన్ను నాకు చెప్పడం జరిగింది. అది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అందులో భాగంగానే ఈరోజు తమ్ముడికి వెళ్ళడం జరిగింది. తమ్ముడు, నేను బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నాను కదా, రెండు మాటలు నా కోసం చెప్పు.
అన్నీ అయితే బిగ్ బాస్కి వెళ్దాం అనుకుంటున్నాడు, కానీ నాకైతే చాలా సంతోషంగా అయితే ఉంది. నన్ను ఫాలో చేసే ప్రతి ఒక్కరు కూడా అన్నికి సపోర్ట్ చేస్తారని నేను అతి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you brother.
అంటే మళ్ళీ ఫిషర్మెన్ కమ్యూనిటీ నుంచి అయితే వెళ్తున్నావు, దానికి అయితే చాలా సంతోషంగా ఉంది నాకు. అంటే ప్రజెంట్ నువ్వు వెళ్తున్నావు కాబట్టి నీ వెనకాల ఉంటే చాలామంది కూడా వెళ్ళడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది ప్రజెంట్. అంటే మనకు తెలుసు ఈ టెలివిజన్లో అయినా సరే ఈ సినిమా ఇండస్ట్రీలో చాలా కష్టం. అలాంటిది మన మత్స్యకారుల నుంచి నువ్వు వెళ్తున్నావంటే నీ ద్వారా మన కింద ఉన్న వాళ్ళు కూడా ప్రయత్నించడానికి అవకాశం ఉంటుంది. నువ్వు వెళ్తున్నావు, ఏదైతే వెళ్తున్నావో అదైతే సక్సెస్ అవ్వాలని చాలా కోరుకుంటున్నాను నేను. ప్రజెంట్ దానికి సంబంధించి ఏ సపోర్ట్ అయినా సరే మా నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ అయితే ఉంటుంది.
Thank you, thank you, thank you brother, thank you,
మన మత్స్యకారుల నుంచి నువ్వు వెళ్ళడం చాలా గర్వంగా ఉంది మాకు. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా ఉంటావు, నువ్వు సక్సెస్ అవ్వాలి మా కోరిక. మా మత్స్యకారుని చాలా ఆనందపడుతున్నావు. నువ్వు తప్పకుండా నువ్వు బిగ్ బాస్కి వెళ్తావు అన్నయ్య.
thank you, thank you brother. నిజంగా మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. నిజం చెప్తున్నామండి, నా నిజం చెప్తున్నామండి, ఫిషర్ మ్యాన్ కమ్యూనిటీకి చెందిన ఏ ఒక్కరిలో కూడా కుళ్ళు ఉండదు, కుతంత్రం ఉండదు, వాస్తవానికి దగ్గరగా ఉంటారు వాళ్ళు. బయట ప్రపంచానికి కూడా వాళ్ళందరూ కూడా నిజంగా వాళ్ళు మోసం చేయడమే తప్ప వాళ్ళు ఎవరిని మోసం చేయరు. అలాంటి కమ్యూనిటీ నుంచి వచ్చిన నేను ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ కూడా, రాము బ్రదర్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నా.